నమస్తే, welcome to Journalist T V news. మధ్యాహ్న భోజన కార్మికులు AITUC ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో గత సంవత్సరం నుండి పెండింగ్లో ఉన్న మధ్యాహ్న భోజన బిల్లులు చెల్లించకుండా మళ్లీ ఎలా భోజనాలు పెట్టాలని ప్రశ్నించారు. ప్రభుత్వం ఇచ్చే మూడు వేల వేతనం కూడా నెలలు తరబడి చెల్లించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ఎన్నికల హామీలో భాగంగా మధ్యాహ్న భోజన కార్మికులకు నెలకు పదివేల వేతనం ఇస్తామని చెప్పిన నేపథ్యంలో సంబంధిత మంత్రికి, ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలని డిమాండ్ చేశారు.
చేయాలి. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ బిల్లులు తక్షణమే. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ ప్రభుత్వ నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే. ఇవ్వాలి పదివేల రూపాయల వేతనం, ఇవ్వాలి పదివేల రూపాయల వేతనం. పెంచాలి మెను ఛార్జీలు, పెంచాలి మెను ఛార్జీలు, పెంచాలి మెను ఛార్జీలు, పెంచాలి మెను ఛార్జీలు. ఇవ్వాలి కనీస వేతనం నెలకు పదివేలు. ఇవ్వాలి కనీస. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లాలలో AITUC మధ్యాహ్న భోజన కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర మధ్యాహ్న భోజన కార్మికులందరూ కూడా ధర్నా చేస్తున్నాం. ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేయడం జరుగుతా ఉంది. రేపు పన్నెండవ తారీఖున విద్యా సంవత్సరం ప్రారంభం అవుతా ఉంది. గత విద్యా సంవత్సరం సంబంధించి మధ్యాహ్న భోజన కార్మికులు అష్ట కష్టాలు పడి అప్పులు తెచ్చి ఇవాళ విద్యార్థులకి వంట వండి పెట్టినటువంటి బిల్లులు ఈనాటి ప్రభుత్వం ఈ రోజు వరకు చెల్లించలేదు. అంటే పాత సంవత్సరం బిల్లులు కూడా చెల్లించకపోవడం వల్ల ఈ రోజు మధ్యాహ్న భోజన కార్మికులు తప్పులు పాలైపోయారు. కొత్త అప్పు పుట్టే పరిస్థితి లేదు. నూతన సంవత్సరం వస్తా ఉంది, ఇవాళ కొత్త పిల్లలు బడికి వస్తా ఉంటారు. మరి పాత బిల్లులు చెల్లించకపోతే మధ్యాహ్న భోజన కార్మికులు ఏ రకంగా ఈ రోజు మళ్ళీ వచ్చేటువంటి పిల్లలకి ఎట్లా వండి పెట్టాలో చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా మంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పెండింగ్ బిల్లులు మొత్తం కూడా చెల్లించాలని చెప్పేసి కోరుతాను. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులు ఇచ్చే మూడు వేల రూపాయల జీతాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వకుండా పెండింగ్ పెట్టింది. దీనివల్ల ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి తక్షణమే ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బిల్లులు, పెండింగ్ జీతాలు మొత్తం చెల్లించాలని చెప్పేసి ఈ రోజు AITUC మధ్యాహ్న భోజన కార్మిక సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెలకి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇవాళ ఆయన గారు హామీ నీటి మీద రాతలాగా మారిపోయింది. ఆయన గెలిచి ముఖ్యమంత్రి పదవి చేపట్టి ఇప్పటికి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ రెండేళ్ల బట్టి ఒక్క రోజు కూడా మధ్యాహ్న భోజన కార్మికుల జీతాల గురించి పట్టించుకోలేదు. కనీసం వెయ్యి రూపాయలు కూడా పెంచిన పరిస్థితి లేదు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తక్షణమే మీరు మధ్యాహ్న భోజన కార్మికులకి కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం పదివేల రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఏఐటీయూసీగా ప్రభుత్వాన్ని కోరుతాను. అదేవిధంగా కోడిగుడ్డు ధరలు పెరిగిపోయినాయి. మీరు ఇస్తున్న ధర కోడిగుడ్డు ధర ఐదు రూపాయలు మాత్రమే ఉంది. ఇవాళ మార్కెట్లో కోడిగుడ్డు ధర ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఉంది గ్రామీణ ప్రాంతాలు. కాబట్టి ప్రభుత్వం కోడిగుడ్డు ధరలు పెంచాలని చెప్పేసి, మెనూ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతాను. అదేవిధంగా ఈ రోజు జావ పేరు, రాగి జావ పేరుతోటి, అల్పాహారం పేరుతో అదనపు పనులు చేపిస్తున్నారు. అదనపు పనులకు అదనం డబ్బులు ఇవ్వడం లేదు. దీనివల్ల వాళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే అల్పాహారం బిల్లులు ఈ రోజు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం సంబంధించింది గిన్నెలు మాత్రం ఇచ్చారు, కానీ గ్యాస్ బండ్లు ఇచ్చిన పరిస్థితి లేదు, గ్యాస్ బిల్లు ఇచ్చే పరిస్థితి లేదు, వంట సెట్లు లేవు. ఇలా ఆరు ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి వర్షాకాలం ఈ రోజు కట్టుబడి దొరికే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మధ్యాహ్న భోజనం సెంటర్లు మొత్తాన్ని కూడా వెంటనే ఈ రోజు గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి మీరు డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పంది స్పందించి చర్యలు చేపట్టకపోతే రానున్న రోజుల్లో మధ్యాహ్న భోజన కార్మికులు మొత్తం కూడా ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.